Welcome students, welcome to Manabadi videos. రేపు అంటే 7th March జరగబోయే ఆంధ్రప్రదేశ్లో mathematics paper 2A, botany paper 2, civics paper 2, అలాగే తెలంగాణకి సంబంధించి mathematics paper 2B, history paper 2 and zoology paper 2. So వీటిలో మనం ఎక్కువ మార్కులు ఎలా తెచ్చుకోవచ్చు అదొకటి చెప్తాను. తర్వాత దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్ పేపర్స్ అవి ఎలా మీరు ప్రొక్యూర్ చేసుకోవాలి, తర్వాత మీరు చాలా చాలా టాపిక్స్, తర్వాత చాలా మెటీరియల్ చదువుంటారు. సో వాటితో పాటు వీటిని ఎలా ఉపయోగించుకోవాలి, తర్వాత ఈ మెటీరియల్ని ఎలా తయారు చేస్తారు, ఆ మెటీరియల్లో వచ్చే క్వశ్చన్స్ రేపు మీకు క్వశ్చన్స్లో ఎలా కనబడతాయి, సో అది ముఖ్యంగా. అండ్ మోస్ట్లీ కామెంట్స్, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు ఏంటంటే మీరు ఇచ్చిన క్వశ్చన్ పేపర్ రావట్లేదు సార్, మాకు యాజ్ it ఈజ్గా రావట్లేదు అని చెప్పి కొంతమంది మేము పాస్ అవుతామా కాదా, కొంతమంది మాకు ఎక్కువ మార్కులు వస్తాయి కాదా. సో వీటికన్నిటికి కూడా ఏదో ఒక సింగిల్ వీడియోలో చెప్పేస్తాను. అలాగే క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ కూడా అవ్వట్లేదు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఫస్ట్ థింగ్, క్వశ్చన్ పేపర్ ఎట్లా డౌన్లోడ్ ఎందుకు అవ్వట్లేదు, అసలు దానికి ఏం చేయాలి అనే దాని గురించి స్టార్ట్ చేద్దాము. సో ముందుగా మన ఛానల్కి వచ్చిన ఫస్ట్ టైం వచ్చిన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే ఇది not only ఒక ఇంటర్మీడియట్ ఆగిపోదు మన క్లాసెస్ కానీ లేకపోతే కౌన్సిలింగ్ కానీ. ఎంసెట్కి సంబంధించి మనం ఒక బ్రహ్మాండమైన సెషన్తో వస్తున్నాము. మార్చ్ 17th are 19th ఎప్పుడైతే ఇంటర్మీడియట్ అయిపోతాయో, కరెక్ట్ డేట్ చెప్తాను నేను, ఆ డేట్ నుంచి కంటిన్యూగా మీకు ఒక 30 days 40 days EAMCET classes, free classes ఇస్తాం. ఎక్కడ మెంటర్షిప్ అని డబ్బులు వసూలు చేయటం లేదా మీరు ఆఫ్లైన్ క్లాసెస్కి మా దగ్గరికి రండి అని చెప్పడం ఏమీ ఉండదు. కంప్లీట్గా ఆన్లైన్లో. అది కూడా ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క టాపిక్ తీసుకుని ఆ టాపిక్లో ఉన్న ఇంపార్టెంట్ సబ్జెక్ట్ తీసి ఆ సబ్జెక్ట్లో ఒక చాప్టర్ తీసి ఆ చాప్టర్లో నుంచి క్వశ్చన్స్ ఏ ఇయర్స్లో ఎన్ని మోడల్స్లో వచ్చాయి అనే పర్స్పెక్టివ్లో మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి ఫ్యాకల్టీస్ ప్రజెంట్ మనకు చెప్తున్న వాళ్ళే. సో వాళ్ళ చేత మనకు చెప్పించడం జరుగుతుంది మీకు. సో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అలాగే బాటనీ, జువాలజీ కూడా ఉంటుంది అనమాట. బోత్ మీకు బైపీసీకి వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి ఇద్దరికి ఉపయోగపడేట్టుగా క్లాసెస్ చేస్తున్నాము. అండ్ ఈవినింగ్ ఎప్పుడు లైవ్ సెషన్స్లో మీ క్వశ్చన్ ఆన్సర్స్కి వాళ్ళు ఆల్మోస్ట్ అన్ని కూడా వాళ్ళు రివర్ట్ అవ్వడం జరుగుతుంది, ఆన్సర్స్ చెప్పడం జరుగుతుంది మీ క్వశ్చన్స్కి. సో ఈ రకంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్ గురించి కూడా నేను మీకు ఒక లింక్ ఇస్తాను, దాంట్లో మనబడి ఇంటర్ అని చెప్పి. ఆ టెలిగ్రామ్ ఛానల్ మీరు దాన్ని ఫాలో అవటం వల్ల ఏంటంటే ఇలాంటి అప్డేట్స్ ఏదన్నా దాంట్లో పెట్టేస్తాం. యూట్యూబ్లో ఒక్కొక్కసారి మీకు నోటిఫికేషన్ రాకపోవచ్చు, కానీ టెలిగ్రామ్ ఛానల్ నోటిఫికేషన్ కాబట్టి టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి. ఫైన్. ఫస్ట్ థింగ్, మీకు ఏ క్వశ్చన్ పేపర్ అయినా సరే ఎక్స్ప్లెనేషన్ పక్కన పెడితే మీకు క్వశ్చన్ పేపర్ యాజ్ it ఈజ్గా మనం అన్నీ కూడా మన గెస్ట్ పేపర్స్లో పెట్టడం జరిగింది, మనబడి గెస్ట్ పేపర్స్లో. అయితే చాలామంది స్టూడెంట్స్ కొంతమంది తిడుతూ కామెంట్స్ పెడుతున్నారు ఏంటంటే, సార్ యాజ్ it ఈస్గా మీరు పెట్టిన ఇది రాలేదు, వాడు వాల్యూస్ నెంబర్స్ చేంజ్ చేసి ఇచ్చారని, లేకపోతే అసలు క్వశ్చనే రాలేదని చెప్పాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే అట్లాంటి వాళ్ళకి ఫస్ట్ ఎగ్జామినేషన్ గురించి పూర్తిగా అవగాహన లేదు, వాళ్ళు రాసే ఎగ్జామ్ గురించి ఏం రాస్తున్నారు కూడా తెలియదు వాళ్ళకి, వాళ్ళు ఏం చదివారు కూడా వాళ్ళకి తెలియదు. ముందు ఏంటంటే ఎవరైనా కూడా క్వశ్చన్ పేపర్ క్వశ్చన్ ప్రిడిక్ట్ చేస్తే, పర్టికులర్గా మ్యాథ్స్ చెప్తున్నాను అంటే మిగతా సబ్జెక్ట్స్లో మనకి యాజ్ it is question దిగిపోద్ది, కానీ మ్యాథ్స్లో ఏమవుతుందంటే అట్లీస్ట్ వాల్యూస్ అన్నా చేంజ్ అవుతాయి.
2 దగ్గర 3 వస్తుంది, 3 దగ్గర 5 వస్తుంది, ఎక్స్ దగ్గర వై వస్తుంది. ఇట్లాంటి వాల్యూస్ అయితే చేంజ్ అవుతాయి, క్వశ్చన్ యాజ్ it ఈస్గా ఉంటాయి. మ్యాథ్స్ మన తెలంగాణకి సంబంధించి మనం 1A చేసినప్పుడు 52 మార్క్స్ యాజ్ it ఈస్గా దిగిపోయాయి. ఒకే ఒక క్వశ్చన్ మాత్రం వాల్యూస్ చేంజెస్ ఇవ్వడం జరిగింది. సో ఆ క్వశ్చన్ ఆ రకంగా వచ్చే దానికి కూడా ఒక 1 or 2 స్టూడెంట్స్ ఏం కామెంట్ పెడుతున్నారంటే సేమ్ రాలేదు సార్ మాకు అని చెప్పి అంటున్నారు. సో ఇట్లాంటి వాళ్ళు మనం ఏం చేయలేము. కాబట్టి చదివే పిల్లలకి, ఎవరైతే పాస్ కావాలి అనుకుంటున్న పిల్లలకి వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నాను. తర్వాత మాకు ఎక్కువ స్కోర్ సంపాదించుకోవాలి అనుకున్న స్టూడెంట్స్ ఉద్దేశించి చెప్తున్నాను, గెస్ట్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోండి, తప్పేం లేదు. మీరు సరే గెస్ట్ పేపర్స్ నుంచి రాలేదు అనుకుందాం మనం పక్కన పెట్టి, ఇన్ని రోజులు మీరు చదివారు కదా, దానికి తోడు ఇది హెల్ప్ అవుతుంది, ఇంకా ప్రాక్టీస్ అయితే అవుతుంది మీకు. కాబట్టి గెస్ట్ పేపర్స్ కూడా మామూలు వాళ్ళు ఎవరు చేయలేదంటే మంచి సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ, ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ, లాస్ట్ కొన్ని 4-5 సంవత్సరాలు క్వశ్చన్ పేపర్స్ తీసుకుని ఎలా ఇస్తున్నారు వాళ్ళు అని టిప్స్ చూసి ట్రిక్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ముందు క్వశ్చన్ పేపర్స్ ఎలా డౌన్లోడ్ చేయాలో చూసుకోండి. ఫస్ట్ గెస్ట్ పేపర్స్ అని చెప్పేసి మనబడి హోమ్ పేజ్ పైన ఉంటుంది, అక్కడ పోయి క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు డౌన్లోడ్ గెస్ట్ పేపర్స్ అని చెప్పి ఇక్కడ వస్తుంది. చాలామంది ఈ డౌన్లోడ్ గెస్ట్ పేపర్స్ అని క్లిక్ చేస్తున్నారు. క్లిక్ చేసిన తర్వాత ఏం జరుగుతుందంటే సో వాళ్ళకి ఒక ఫామ్ లాగా వస్తుందన్నమాట. అక్కడ ఈ ఫామ్ ఎందుకు అంటే, సారీ ఇది హోమ్ పేజ్, హోమ్ పేజ్ పైన మన ఇంటర్మీడియట్ గెస్ట్ పేపర్స్ అని క్లిక్ చేయండి. ఇక్కడ ఉన్నది కదా గెస్ట్ పేపర్స్, దానిపైన క్లిక్ చేసి ఇందాక చూపించిన పేజ్ వస్తుంది. దాంట్లో మళ్ళీ ఆ డౌన్లోడ్ గెస్ట్ పేపర్స్ అని క్లిక్ చేస్తే మీకు ఒక ఫామ్ అయితే వస్తుంది. సో ఈ ఫామ్లో మీరు ఏం చేయాలంటే మీ నంబరు అండ్ మీ ఇది ఫిలప్ చేయాల్సి వస్తుంది. అక్కడ నంబరు ప్లస్ అక్కడ ఉన్న మీ ఎంపీసీ బైపీసీ అని కింద క్యాప్చా అని ఒకటి ఉంటుంది, అది ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసినది ఈ పేజ్ వస్తుంది. చాలామంది ఏమంటున్నారు, మేము 2019 ఓపెన్ అవుతుంది మాకు, 2021 ఓపెన్ అవుతుంది కాదు, 2024 ఇవన్నీ కూడా ప్రీవియస్ ఇయర్స్, మీ డైరెక్ట్ 2024వే కనబడుతూ ఉంటాయి ఇక్కడ మీకు అన్నీ కూడా. సో 2024 సంబంధించిన ప్రతి ఒక్క పేపర్ ఇక్కడ అందుబాటులో ఉంటుంది. సో ఈ దీంట్లో నుంచి మీరు ఈ క్వశ్చన్ పేపర్స్ తీసుకోండి. For example maths 1B English guess paper set అని చెప్పేసి ఒకటి ఇచ్చారు. సో ఇది 1B. So అన్ని ఆల్ఫాబెటికల్ కలర్లో ఉంటాయి. తర్వాత 1B very very short answer questions. తర్వాత 2B 2 సంబంధించి అందరూ ఇప్పుడు సెకండ్ ఇయర్ వాళ్ళ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఎల్లుండి దాని గురించి మాట్లాడుకుందాం. 2A and 2B చూడండి, 2A and 2B మనకి maths 2A long and short questions ఉన్నాయి. తర్వాత 2A important very short questions ఉన్నాయి. తర్వాత 2B guess paper అని ఉంది. సో ఇవి డౌన్లోడ్ చేసుకోండి చాలు. ఇవి డౌన్లోడ్ చేసుకొని ఇవి ప్రిపేర్ అవ్వండి, సరిపోతుంది. సో వీటిని కూడా డౌన్లోడ్ చేసుకోవటం రాక దాన్ని డైరెక్ట్గా నాకు వాట్సాప్ పెడతారా, నాకు పీడిఎఫ్ పంపిస్తారా, టెలిగ్రామ్ ఛానల్లో పెడుతున్నాం మనం, టెలిగ్రామ్ ఛానల్లో పెట్టి దాన్ని ఇస్తున్నాము. కానీ బట్ ఇంకా స్టిల్ ఇండివిజువల్గా పంపించాలంటే కుదరదు కదా. సో కాబట్టి ఇక్కడైతే డౌన్లోడ్ చేసుకోండి. సార్ ఇది నేను చేస్తే పాస్ అవుతారంటే 100% పాస్ అయిపోతారు. ఇవి ప్రిపేర్ అవ్వండి, పాస్ అవుతారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, యాజ్ it ఈస్గా రావాలి క్వశ్చన్ అంటే వర్డ్ టు వర్డ్ రాయాలి, తర్వాత నంబర్స్ టు నంబర్స్ రావాలంటే రాదు. సేమ్ క్వశ్చన్ వస్తుంది కానీ నంబర్ వాల్యూస్ మారుతాయి. సో మొత్తం ఆ మెథడాలజీ అంతా సేమ్ ఉంటుంది. లాస్ట్లో వచ్చే ఆన్సర్ ఏదైతే ఫైనల్గా మనకు డిరైవ్ అవుతుందో ఆన్సర్ మాత్రమే మారుతుంది. అది దృష్టిలో ఉంచుకోండి. మ్యాథ్స్ వరకు అంటే బాటనీ జువాలజీ వరకు, సివిక్స్ వరకు మాత్రం, ఎకనామిక్స్ అయితే మనం లాస్ట్ ఇయర్ 98 మార్క్స్కి మన పేపర్ వచ్చిందనమాట. సో అలాగే మీకు ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఇవన్నీ కూడా ఈ పేపర్స్ నుంచి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా డౌన్లోడ్ చేసుకుని ఆ టెలిగ్రామ్ ఛానల్లో మనం ఆ లింక్ కూడా పంపిస్తాం. ఆ లింక్ ద్వారా మీరైతే యూజ్ చేసుకోండి. ఈ పేపర్స్ జనరల్గా ఏంటంటే మీకు చిన్న ట్రిక్ చెప్తాను చూడండి. 2023లో వచ్చిన క్వశ్చన్స్ 2024లో రావు, అది సింపుల్. 2022లో వచ్చిన క్వశ్చన్స్లో నుంచి కనీసం 5 to 10% వస్తాయి. 2021, 2020, 2020లో జరగలేదు ఎగ్జామ్స్.
19, 18 ఇట్లా 5 to 6 years analyse చేసి వీళ్ళు ఈ దీని నుంచి ఈ టాపిక్ నుంచి ఈ క్వశ్చన్ ఈసారి వస్తుంది అని చెప్పి పెట్టడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ ఏదైతే మనకు బాటనీ, జువాలజీ, మ్యాథ్స్, సివిక్స్ ఉన్నాయో ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ ఇక్కడ అందుబాటులో ఉంది. ఒక్కొక్క లింక్ ఎందుకు పంపించట్లేదంటే మీకు దీని లింక్ డైరెక్ట్గా డౌన్లోడ్ అనే లింక్ ఎందుకు ఇస్తున్నానంటే అన్నీ మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కటంటే ఒక్కొక్క క్వశ్చన్ పేపర్ ఎంతమందికి అని పంపించాలి కుదరదు కాబట్టి ఒక్కొక్కటి అయితే పెట్టట్లేదు. కాబట్టి జాగ్రత్తగా వీటిలోంచి డౌన్లోడ్ చేసుకోండి, ఈ పేపర్స్ ప్రిపేర్ అవ్వండి, ప్రాక్టీస్ చేయాలి, జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయాలి. దాన్ని ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది, మీకు పర్ఫెక్ట్ ఆన్సర్ వచ్చేటట్టుగా. తర్వాత చదువుకోండి. సో మీరు మిగతా చదవాల్సిన అవసరం లేదంటే మీకు ఓపిక ఉంటే టైం ఉంటే మిగతా కూడా చదవండి. కానీ ఇది ఒక లాస్ట్ ఆప్షన్ కింద Manabadi guess papers చదవండి. ఖచ్చితంగా మంచి మార్కులు, అంటే బాగా చదివిన వాళ్ళకైతే మంచి మార్కులు, లేదు మేము పాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి పాస్ అయితే ఖచ్చితంగా అవుతారు. సో అదొకటి. తర్వాత రిజల్ట్స్ మనబడిలో నుంచి వస్తాయి మీకు, అది కూడా గమనించుకోవాల్సింది మీరు. సో టెలిగ్రామ్ ఛానల్ ఒకటి లింక్ ఇస్తాను, దాన్ని ఫాలో అవ్వండి. మన ఈ యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. So all the best students, thank you very much.